నశించాలి కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు. మోడీ! మోడీ! మోడీ!
అమలు చేయాలి 8 గంటల పని విధానాన్ని, రద్దు చేయాలి 10 గంటల పని విధానాన్ని, రద్దు చేయాలి 10 గంటల పని విధానాన్ని.
జిందాబాద్, జిందాబాద్.
రైతుల పంటల గిట్టుబాటు ధరల చట్టం, రైతుల పంటల గిట్టుబాటు ధరల చట్టం పెంచాలి. ఉపాధి హామీకి నిధులు, ఉపాధి హామీకి నిధులు, ఉపాధి హామీకి నిధులు, ఉపాధి హామీకి నిధులు, ఉపాధి హామీకి నిధులు. పంటల గిట్టుబాటు ధరల చట్టం, పంటల గిట్టుబాటు ధరల చట్టం, పంటల గిట్టుబాటు ధరల చట్టం.
అటు, అటు, అటు. నడవాలి కామ్రేడ్స్, నడవాలి, కొద్దిగా స్పీడ్ నడవాలి. CITU, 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 CITU. Down down Modi, Modi, down down Modi, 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 Modi. CITU, CITU.
రద్దు చేయాలి 10 గంటల పని విధానాన్ని. రద్దు చేయాలి 10 గంటల పని విధానాన్ని. రద్దు చేయాలి 10 గంటల
సినిమా లేదు కానీ పోనీ. ఏ పోనీ, వచ్చేసారు, పోనీ రాదు.
నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. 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 నాలుగు లేబర్ కోడ్లను
రూపాయలు నశించాలి నరేంద్ర మోడీ విధానాలు, నశించాలి నరేంద్ర మోడీ విధానాలు, నశించాలి నరేంద్ర మోడీ విధానాలు. CITU, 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 CITU.
చట్టం, అసంఘటిత కార్మికుల సమగ్ర శాసన చట్టం. జిందాబాద్, జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
Centre of India Trade Unions వారి ఆధ్వర్యంలో ఇక్కడ మీరందరూ కూడా ధర్నా నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డిమాండ్ నోటీస్ని మాకు ఇప్పుడు రిప్రజెంటేషన్ రూపంలో వారికి ఉన్నటువంటి ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మాకు ఇక్కడ రిప్రజెంటేషన్ రూపంలో ఇవ్వటం జరిగింది. మీరు ఇచ్చినటువంటి ఈ రిప్రజెంటేషన్లో ఉన్నటువంటి డిమాండ్స్ అన్నీ కూడా పై అధికారులకు తెలియజేసి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరటం అని చెప్పడం జరుగుతుంది.
ముఖ్యంగా 8 గంటల పని, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి 8 గంటల పని విధానాన్ని 10 గంటలు చేస్తూ మన 5వ తారీఖు.
కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు జాతీయ సమ్మెలో భాగంగా ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్మికులు ర్యాలీ నిర్వహించడం జరిగింది. కేంద్ర బీజేపీ ప్రభుత్వం తెచ్చిన 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, రైతుల పంటల గిట్టుబాటు ధరల చట్టాన్ని చేయాలని, ఉపాధి హామీకి నిధులు పెంచాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని, స్కీమ్ వర్కర్లకి కనీస వేతనం 26,000 ఇవ్వటంతో పాటు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ఇలాంటి 18 డిమాండ్ల మీద ఈ సమ్మె నడుస్తుంది. దీంతో పాటు లేబర్ కోడ్ల యొక్క అమల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం జూలై 5న 8 గంటల పని స్థానంలో వాణిజ్య సముదాయాల్లో 10 గంటల పనికి జీవో 282 ఇచ్చింది. దీన్ని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ పని గంటల పెంపు కానీ, లేబర్ కోడ్లు కానీ కార్మికుల యొక్క శ్రమని దోచిపెట్టి కార్పొరేట్ కంపెనీల లాభాల కోసం కార్మికుల్ని బలిపీఠం ఎక్కిస్తున్నారు. ఇది సరైన వైఖరి కాదు. ఇవాళ దేశంలో కార్మికుల యొక్క, ప్రజల యొక్క కొనుగోలు శక్తి గణనీయంగా పడిపోయింది. కనీస వేతనాలు తగ్గిపోతున్నాయి. విద్య, ఆరోగ్యం అనేటువంటిది ఖరీదైపోయింది. కాబట్టి విద్య, ఆరోగ్యం నాణ్యంగా ఉచితంగా ఇవ్వాలని చెప్పి ఈ సమ్మె డిమాండ్ చేస్తుంది. వీటిని పరిష్కారం చేయకపోతే వానాకాల పార్లమెంటు సమావేశాల్లో కార్మిక వర్గం దేశ రాజధానిని ముట్టడిస్తుందని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వం తన వైఖరిని మార్చుకొని లేబర్ కోడ్లు రద్దు చేసి కార్మిక చట్టాలని పటిష్టంగా అమలు చేయాలని, ముఖ్యంగా నిర్మాణ రంగ కార్మికులకు ఉన్నటువంటి సంక్షేమ బోర్డులు వాటిని రద్దు చేసినటువంటి 1996 చట్టాన్ని పునరుద్ధరించి నిర్మాణ రంగ కార్మికులకి న్యాయం చేయాలి, అసంఘటిత కార్మికులకి, ఆటో కార్మికులకి సంక్షేమ చట్టం తీసుకురావాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ సమ్మెను నిర్వహించడం జరిగింది.
ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె కార్మిక సంఘాలన్నీ కలిసి సమ్మె నిర్వహించాలని చెప్పేసి జరిగింది. భద్రాచలంలో దీనికి సంబంధించినటువంటి అసంఘటిత కార్మికులు, అట్లాగే సంబంధించినటువంటి కార్మికులందరూ కూడా ఐక్యంగా ఈరోజు ర్యాలీ నిర్వహించడం కూడా జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో బీజేపీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్టాల్ని, కార్మిక హక్కుల్ని మొత్తాన్ని కూడా కాలరాస్తా ఉంది. బీజేపీ చేస్తున్నటువంటి మతోన్మాదకు సంబంధించినటువంటి ప్రోత్సహించడం ఎక్కువ అవుతా ఉంది.
గుడి పేరుతో కానీ, అట్లాగే సంబంధించినటువంటి అనేక సంబంధించినటువంటి హిందూతత్వం పేరుతో ఈరోజు కార్మిక చట్టాలని, కార్మికుల్ని, ప్రజల్ని అనేక ఇబ్బందులు పెడతా ఉన్నా కానీ కనీసం కూడా ఈరోజు గవర్నమెంట్ చట్టసభలలో కూడా చేస్తా ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. ప్రజా వ్యతిరేకానికి, ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పేసి కూడా CPML mass line party demand చేస్తా ఉంది. కాబట్టి ఇప్పుడు చేసినటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలు ఏవైతున్నాయో ఖచ్చితంగా తిప్పికొట్టడం కోసం సంబంధించినటువంటి ప్రజలు మొత్తం కూడా, రైతులు, విద్యార్థులు, అట్లాగే సంబంధించినటువంటి ప్రజలంతా కూడా ఐక్యం కావాలని చెప్పేసి కూడా సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ పిలుపునిస్తా ఉంది. ఈ రోజు జరిగేటువంటి దేశవ్యాప్త సమ్మెకి మొత్తం కూడా సంపూర్ణ మద్దతుగా 29 రాష్ట్రాలలో కార్మిక సంఘాలు, అట్లాగే సంబంధించినటువంటి రాజకీయ పార్టీలు, ముఖ్యంగా ఎర్రజెండా పార్టీలు దీని మీద పోరాటం నిర్వహిస్తా ఉన్నారు. కాబట్టి ఈ పోరాటంలో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కార్మికులందరూ కూడా కదం దొక్కుతూ పదం పాడుతూ ఈరోజు మొత్తం భద్రాచలం పట్టణం మొత్తం కూడా మన వీధులు మొత్తం కూడా తిరగడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఓ నరేంద్ర మోడీ, ఇప్పటికైనా నువ్వు గుర్తుంచుకోవాలి, ప్రజా ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పేసి కూడా మరోసారి మనం నరేంద్ర మోడీని హెచ్చరిస్తా ఉన్నాం. దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అదే పద్ధతిలో కొనసాగిస్తా ఉంది. నువ్వు కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ అట్లాగే సంబంధించినటువంటి నరేంద్ర మోడీ సంబంధించినటువంటి అడుగుజాడల్లో మీరు కూడా జరుగుతున్నారు. కాబట్టి కాంగ్రెస్ ని, బీజేపీని గద్దె దించడమే ఎర్రజెండాల యొక్క లక్ష్యం అని చెప్పేసి కూడా ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఎర్రజెండా చేస్తున్నటువంటి ప్రతి పోరాటంలో ప్రజలు కూడా ప్రజా పోరాటాలు కూడా ముందుంటారని చెప్పేసి తెలియజేస్తూ ఈ రోజు గద్దె దించడం కోసం పోరాటాలు భవిష్యత్తులో ఉధృతం చేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకేనా? ఈరోజు కార్మిక సంఘాల ఐక్యత ఇచ్చినటువంటి బంద్లో భాగంగా మేమందరం ఇక్కడ ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఒక్కటే మాట, ఈ బీజేపీ ప్రభుత్వం పరిస్థితి ఎలా ఉందంటే మేధావులు యంత్రాలను కనిపెట్టారు, సోమరులు మంత్రాలను కనిపెట్టి ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ బీజేపీ గవర్నమెంట్ పరిస్థితి అట్లా ఉంది కనుక రాబోయే రోజుల్లో మేము అందరం కూడా వామపక్షాలుగా కలిసి ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని సెలవు చేస్తాం. CPI party.
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతులు ఇచ్చినటువంటి సార్వత్రిక సమ్మెకు సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. ప్రధానంగా దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత వినాశకర విధానాలు అమలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అధికారంలోకి రాకముందు అనేక హామీలు ఇచ్చినటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలన్నీ కూడా తొంగలో తొక్కిన పరిస్థితి కనబడతా ఉంది. ప్రధానంగా నిత్యావసర వస్తువుల ధరలు నియంత్రిస్తామని చెప్పారు. కానీ వాళ్ళు చూస్తే నిత్యావసర వస్తువుల ధరలు రోజు రోజుకి పెరిగిపోతున్న పరిస్థితి కనబడతా ఉంది. అలాగే ప్రతి సంవత్సరం 4 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. ఇవాళ ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగాలు కొలువులు మొత్తం కూడా ఊడిపోయే పరిస్థితి కనబడతా ఉంది. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటు పరం చేస్తూ ఉన్నారు. కార్పొరేట్ శక్తులకి దారాదత్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఆ రకంగా ఉన్న కొలువులు మొత్తం కూడా ఊడిపోతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా ఉపాధి హామీ కార్మికులకి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి నిధులు తగ్గిస్తూ ఉన్నారు, కోత పెడతా ఉన్నారు. రైతులకి కావాల్సినటువంటి కనీస మద్దతు ధర చట్టం కావాలి అని చెప్పేసి పోరాడితే ఆ చట్టాన్ని అమలు చేయకుండా ఇవాళ మీనమేషాలు లెక్క వేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఏవైతే ఈ రోజు సమ్మెలో ప్రధానంగా పెట్టినటువంటి డిమాండ్స్ ఉన్నాయో ఈ డిమాండ్స్ అన్నింటినీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రాబోయే కాలంలో ఈ పోరాటం ఉధృత రూపం దాల్చుతుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అదే సందర్భంగా రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం తెచ్చిన చట్టాన్ని మరి వీళ్ళు అమలు చేసే దానికోసం పూనుకుంటా ఉన్నారు. పని గంటల పని విధానం ఏదైతే ఉందో అది 10 గంటల పని విధానానికి జీవో తీసుకురావడం అనేది దారుణమైనటువంటి అంశం. కాబట్టి తక్షణం దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి కూడా సిపిఎం పార్టీగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. లేకపోతే మీరు కూడా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.